Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్లపట్నంలో నెహ్రూ నగర్ 3వ వార్డులో చౌటూరి ఏడుకొండలు కుమారుడు చౌటూరి అమరజ్యోతి అకస్మాత్తుగా మరణించిన విషయం తెలుసుకుని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆదేశాల మేరకు మాచర్ల టీడీపీ సీనియర్ నాయకులు తాడిపత్రి సాంబిరెడ్డి రెడ్డి కుమారులు తాడిపత్రి అవినాష్ రెడ్డి బాధిత కుటుంబానికి తన వంతుగా 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. మీకు మీ కుటుంబానికి పార్టీ మేము ఎప్పుడూ అండగా ఉంటామని అవినాష్ రెడ్డి భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో కొమరా శివ, పలువురు అవినాష్ రెడ్డి యూత్ పాల్గొన్నారు.
మీకు ఈ సమస్య మేము అన్ని రకాలుగా సహాయపడతాం కుదిరినంతలో.
సరే సరే అన్న.
ఎమ్మెల్యే గారు చూసుకోమంటాడు అన్నీ. బోర్డు మీద వెంకటేశ్వర గుడి దగ్గర సాంబిరెడ్డి వాళ్ళు అంటే ఎవరైనా చెబుతారు. నా నెంబరు కూడా ఇస్తాలే. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా రండి, ఎనీ టైం. ఈరోజు మన ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆదేశాల మేరకు మన కార్యకర్త కుటుంబం కష్టాల్లో చనిపోతే ఆర్థిక సాయం చేయడం జరిగింది. ప్లస్ వాళ్ళకి అండగా ఉంటామని హామీ ఇవ్వడం జరిగింది.